కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలంగాణ విమోచన దినోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించిన రావడం లేదన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్ మజ్లీస్ ఒత్తిడికి తలొగ్గి సీఎం రావడం లేదన్నారు మజ్లిస్ మెప్పు కోసం పనిచేస్తే కాంగ్రెస్ ని ప్రజలు క్షమించరన్నారు లక్ష్మణ్ ప్రభుత్వము అధికారపూర్వకంగా జరుపుకునే కార్యక్రమంలో ముఖ్యమంత్రి రాని చెప్పడం అంటే ముఖం చాటేయడమే అంటే ఇది పూర్తిగా మజ్లిస్ కి లొంగిపోవడమే ఎక్కడ మజ్లిస్ నొచ్చుకుంటారు అని చెప్పి భావనతోనే మీరు ఈ కార్యక్రమం నుంచి మీరు తప్పించుకుంటున్నారు కానీ ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా ఇదే పంతాల్లో పోతే ఏ రకంగా కేసీఆర్ను తప్పించారో ఈ రాష్ట్రం నుంచి రాజకీయాల్లో అదే పంతాల్లో రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ కూడా తప్పిస్తారు ప్రభుత్వం సఖ్యంగా మీరు మెలుగుతూ ఈ రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్ర ప్రజల ఆకాంక్షలంగా వివరించాల్సింది పోయి కేవలం మజ్లీజ్ కోసం పనిచేయడం అనేది తెలంగాణ సమాజం మిమ్మల్ని క్షమించారు